గ్రామ సింహాలు రెచ్చిపోతున్నాయి. పల్లె పట్టణం తేడా లేకుండా స్వైర విహారం చేస్తున్నాయి. గుంపులు గుంపులుగా తిరుగుతూ క్రూర మృగాలాగా రెచ్చిపోతున్నాయి. పెద్ద చిన్న తేడా లేకుండా కనిపించిన వారిపై దాడులు చేస్తూ ప్రాణాలు తీస్తున్నాయి. తాజాగా ముస్తాబాద్ మండలంలో కుక్కలు బీభత్సాన్ని సృష్టించాయి. రోడ్డుపై పోయేవారిని కాదు, ఇంట్లో మూలకు పడుకున్న వృద్ధురాలిపై దాడి చేసి అందిన కాడికి పీకి చంపేశాయి. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం సేవాలాల్ తాండాలో నెలకొన్న ఈ విషాదకరమైన ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, ప్రతిరోజులాగే వ్యవసాయ పనుల నుంచి వచ్చిన కుమారుడు తమ తల్లి రాజలక్ష్మికి భోజనం పెట్టి నిద్రించారు. అయితే ఇంట్లో తలుపు గడియ పెట్టకపోవడంతో ఇంట్లోకి చొరబడిన కుక్కలు అతి క్రూరమృగాల వృద్ధురాలపై దాడి చేసి ఆమె శరీరాన్ని ఆరు బయటకు లాక్కొచ్చాయి. శరీరాన్ని ఛిద్రం చేయడంతో రాజలక్ష్మి అక్కడికక్కడే మృతి చెందగా ఈ సంఘటనతో తాండాలోని ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కుక్కలను కట్టడి చేయాలని, ఇలాగే వదిలేస్తే మరింత ప్రమాదకరంగా మారే పరిస్థితి ఉందని అధికారులను వేడుకుంటున్నారు. సంఘటనా స్థలానికి ఎస్ఐ గణేష్ చేరుకుని కుటుంబ సభ్యులను ఎలా జరిగిందని వివరాలు తెలుసుకుని అనంతరం మృతదేహాన్ని పంచనామా చేసి siricilla ఏరియా ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు.
లక్ష్మి అంటే ఆమె వాళ్ళ ఒక నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళ కొడుకులు ఎంతో సేవ చేసుకుంటూ ఆల్రెడీ ప్రతిరోజు రాత్రి ఒక మూడు నాలుగు సార్లు లేచి ఆల్రెడీ అమ్మ ఎట్లుంది ఏం కథ అని చూసుకుంటూ ఉండేటోళ్ళు. అటువంటి రాత్రి ఏమైందంటే వీళ్ళు మామూలుగా వ్యవసాయ పనులు ఎక్కువైనాయి, వాళ్ళకు పొలం నాట్లు వేసుకుంటున్నా రాత్రి అందరూ అలసిపోయి భోజనం చేయించి ఆమెను పండుకోబెట్టిర్రు. పండుకోబెట్టినాక కాకపోతే వీళ్ళ పనులు ఎక్కువైనాయి కాబట్టి ఎవరు రాత్రి లేవలేదు. లేవకో నిద్రపోయినందున ఈ ఆల్రెడీ డోర్ కూడా కరెక్ట్ పెట్టలే వాళ్ళు. ఈ కుక్కలు ఆల్రెడీ చికెన్ అవి ఇవి తినుకుంటా ఆల్రెడీ మొత్తం రక్తానికి అలవాటు పడ్డ కుక్కలు ఒక రెండు కుక్కలు వచ్చి ఆమె ఇంట్లో చూచి ఆమె ఇష్టానుసారం మొత్తం చంపి పారేసినాయి. ముఖము కనబడతలేదు, అసలు బాడీకి ఇలా బొక్కలు తప్ప ఏం కనబడతలేదు. దీన్ని ఆల్రెడీ ఎట్టి పరిస్థితుల మన అధికారులు కానీ ఎవరు కానీ దీన్ని నియంత్రించి ఆ కుక్కతో పాటు ఇంకా ఇరవై ముప్పై కుక్కలు కూడా వచ్చి మొత్తం బోర్డింగ్ క్లోజ్ చేసినాయి. దీన్ని ఎట్లనే అధికారులు దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్గా కుక్కలు కంట్రోల్ చేస్తేనే ఇది జరిగిపోద్ది, ఆగుతుంది తప్ప లేకుంటే ఇంకా మనుషులను కూడా విచక్షణ రహితంగా కరిచే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ అధికారులు స్పందించి ఇమీడియట్గా కుక్కలను కంట్రోల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఆ సంవత్సరం అయింది. నా సంవత్సరం కూడా బాగాలేదు. ముసలి లావట్టు మంచిగా సాధించారు, మంచిగా ఉంచారు. ఈ రాత్రికి మాత్రం వాళ్ళు అటగా చూడలేదు, ఎప్పుడు చూడలేదు. చూడకుండా ఎక్కడ ఆ కుక్కలు పాడు ఎక్కడి నుంచి వచ్చినాయో ఏం పాడు కుక్కలు అవి అంత కరా కరా చేసేది. ఇక దాన్ని మేము ఏం చేయగలుగుతాం? వాళ్ళు కావాలన్నట్టు లేము, ఇది రోజు ఉన్నట్టుగా అట్లనే ఉన్నారు వాళ్ళు. ఇక ఈ- ఈ పని జరిగింది. మరి ఇక దయచేసి ఆ కుక్కలు మాత్రం ఉంచద్దు. అన్ని అన్ని వచ్చినాయి, అన్ని ఉన్నాయి, అవి మాత్రం చంపాలి అంతే. మరి ఏం ఏం ఇంకేం చెప్పమంటారు?